నమస్తే, welcome to R K news. ఉపాధ్యాయులుగా విద్యాభివృద్ధికి అంబాసిడర్ అందించిన సేవలు అభినందనీయమని దేవరకద్ర మండల విద్యాధికారి బలరాం అన్నారు. దేవరకద్ర మండలం లక్ష్మీపల్లి ప్రాథమిక పాఠశాలలో ఆ పాఠశాల హెచ్ఎంఎస్ కల్పన అధ్యక్షతన జరిగిన అంబాసిడర్ బార్దిలి వీడ్కోలు సన్మానోత్సవ కార్యక్రమానికి ఎంఈఓ బలరాం ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. విద్యా బోధనలో సుదీర్ఘ అనుభవం కలిగిన బాసిద్ విద్యార్థుల ఉన్నతికి విశేష కృషి చేశారని అభినందించారు. అంకిత భావంతో పనిచేసే ఉపాధ్యాయులకు సమాజంలో గుర్తింపు లభిస్తుందని అన్నారు. పీఆర్టీయూ టీఎస్ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు, జూనియర్ రెడ్ క్రాస్ సమన్వయకర్త లయన్ అశ్విని చంద్రశేఖర్ మాట్లాడుతూ లక్ష్మీపల్లి ప్రాథమిక పాఠశాలలో తొమ్మిదేళ్లు ఉపాధ్యాయులుగా సేవలందించిన బాసిద్ అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలవటం ప్రశంసనీయమన్నారు. ఉన్నత పాఠశాల హెచ్ఎం కేకే శ్రీనివాస్ మాట్లాడుతూ క్రమశిక్షణకు, సేవా భావానికి బాసిద్ మారుపేరుగా నిలిచారని కొనియాడారు. అనంతరం బదిలీపై వెళ్లిన బాసిద్ను ఉపాధ్యాయులు, విద్యార్థులు శాలువాలు, పూలమాలలతో ఘనంగా సన్మానించి జ్ఞాపికను బహుకరించారు.
బాసిద్ సార్ గారు మరి ఇక్కడ తొమ్మిది సంవత్సరాలు ఇక్కడ పనిచేయడం జరిగింది. మరి ఇంతకుముందు శేఖర్ చెప్పినట్లు పని కొంచెం లేట్ అయినా కూడా పర్ఫెక్ట్గా చేస్తాడనేటటువంటిది అయితే ఉండింది. నేను కూడా గతంలో ఇక్కడ రెండు మూడు సార్లు రా విజిట్ చేయడం జరిగింది గతంలో. మరి ఎంఈఓ అయిన తర్వాత కూడా వస్తూనే ఉన్నాము. అంటే అప్పుడు ఎంఎన్ఓగా తర్వాత ఎంఈఓ కూడా చాలాసార్లు విజిట్ చేయడం జరిగింది. అయితే సార్ కూడా కొన్ని రోజులు ఇన్ఛార్జి ఉన్నప్పుడు కూడా చూసినాను. మరి నిదానంగా మరి వర్క్ మంచిగా చేసేటటువంటి వ్యక్తి, స్కూల్ అభివృద్ధిలో కూడా మరి కీలక పాత్ర పోషించాడు. ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరూ కూడా హై స్కూల్ కానీ ప్రైమరీ స్కూల్ కానీ మరి పాఠశాల అభివృద్ధి విషయంలో ఎప్పటికెప్పుడు మరి వాళ్ళు వాళ్ళ యొక్క శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ ఉన్నారు. మరి మేము రోజు చూస్తూ ఉంటాము వాట్సాప్లో, ఫోటోలో, పేపర్లో. ప్రతిసారి ఏ ప్రోగ్రాం జరిగినా లక్ష్మీపల్లి చాలా హైలైట్గా ఉంటుంది. ఏ కార్యక్రమం అయినా సరే ఫోటోలు అక్కడక్కడ వస్తుంటాయి. ఈ విధంగా దాతలు కూడా చాలామంది ముందుకొచ్చి ఈ అభివృద్ధిలో పాల్పంచుకుంటున్నారు. మరి ఇదే విధంగా పాఠశాల ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మరి బాసి సార్ గారు మరి ఇక్కడ నుంచి హన్వాడ మండలికి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. మరి సార్ ఇదే నెలలో మరి రిటైర్మెంట్ అని కూడా అంటున్నారు కాబట్టి సారు రిటైర్ అయిన తర్వాత మరి వారు సుఖంగా సంతోషంగా ఉండాలి, వారి ఫ్యామిలీతో ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని ఆ భగవంతుని కోరుతూ ముగిస్తాను. Thank you.